Hello friends, welcome to my channel C I D triple zero. ఈ వీడియోని బాధిత మహిళలకి తప్పకుండా ఫార్వర్డ్ చేయండి. ఎందుకంటే వాళ్ళు ఎవరో నాకు తెలియదు కాబట్టి వాళ్ళకి నేను హెల్ప్ చేస్తాను తప్పకుండా. నా పోరా నా వీడియోస్ కూడా నాలుగు రోజుల నుంచి మీరు చూస్తున్నారు. అమ్మ మాట ఛానల్కి మీరు సపోర్ట్, బాధిత మహిళలకి మీరు అగెయిన్స్ట్ అంటున్నారు. లేదండి, నేను ఎప్పుడు మహిళలకి సపోర్టే. నేను అగెయిన్స్ట్ ఎవరు అనేది ఇంతవరకు కూడా మీకు అర్థం కాకపోతే నేను ఏం చేయలేను. సో నేను ఫస్ట్ ఈ వీడియో మొత్తం చూడండి, మీకు క్లియర్గా అర్థమవుద్ది. ఇంకో వీడియో నేను చేయకుండా నాకు సరిపోద్ది. మీరు అర్థం చేసుకుంటే నాకు ఇంకో వీడియోకి అవసరం లేకుండా అవుతుంది. సో మూడు వీడియోలు, రెండు వీడియోలు పెట్టాను అర్థం కాల, మూడో వీడియో పెట్టి అర్థం కాల, ఇప్పుడు నాలుగోది పెడుతున్నా. కంప్లీట్ ఇదన్నా చూడండి, మీకు అర్థం అవ్వాలని నేను అనుకుంటున్నాను. చాలామందికి నేను అన్న పాయింట్ అర్థమైంది, అర్థం కాని వాళ్ళు అలా కామెంట్స్ పెడుతున్నారు. ఏంటంటే మీరు బాధిత మహిళలకి మీరు ఇట్లాగైనా చేసేది అది ఇది. ఏమండి, ఇక్కడికి వచ్చి యూట్యూబుల్లో మెసేజ్లు పెడితే బాధిత మహిళలకి డబ్బులు వస్తాయా? మీరు చెప్పండి. ప్రతిదానికి మార్గం ఉంటుంది, మన కరెక్ట్ వేలో వెళ్ళాలి. ఆ వే ఏంటో నాకు తెలుసు, నేను హెల్ప్ చేస్తాను వాళ్ళకి. ఈ వీడియో మీరు వాళ్ళకి ఫార్వర్డ్ చేయండి, నేను తప్పకుండా వాళ్ళకి హెల్ప్ చేస్తాను, ఓకేనా? అయితే ఇంకోటి ఏంటి అంటే, ఇప్పుడు కొంతమంది నేను యూట్యూబ్లో ఎందుకు నేను అమ్మ చేతి అమ్మ మాట ఆవిడికి నేను నేను ఈవిడికే కాదు, గతంలో కూడా చాలామంది యూట్యూబర్స్కి నేను సపోర్ట్ చేశాను. ఎందుకంటే మేము చాలా కష్టపడతామండి. యూట్యూబ్ చేయటం అనేది మాటలు కాదు, మంచి కంటెంట్ తోటి మేము ముందుకు రావాలి. మంచి అంటే అందరు మంచి గోరే వస్తామండి, అంతేగాని చెడు గోర అయితే మేము రాము కదా. ఇంట్లో పని చేసుకొని అంతా చేసుకొని ఒక జాబ్ లాగా మేము యూట్యూబ్ చేస్తాము. సో నేను నా బొటిక్ వల్ల నేను బిజీ అయిపోయి రెగ్యులర్గా ఈ యూట్యూబ్ అల్గారిథం ఎలా ఉంటుందంటే రెగ్యులర్గా వీడియో పెడితేనే యూట్యూబ్ అనేది వెళ్తుందండి. ఇప్పుడు ఇవాళ పెట్టాము, ఇంకొక పదిహేను రోజులు పెట్టాము, పోదు, పడిపోతుంది. అంటే అల్గారిథం పంపించదు అన్నమాట వీడియోస్ని. సో అట్లా నా ఛానల్స్ ఏంటంటే ఫస్ట్లో బాగా లక్షల్లోకి పోయినాయి కూడా ఇప్పుడు వందల్లోకి పోతాయి ఒక్కోసారి. ఎందుకంటే నేను రోజు పెట్టాలి వీడియో. యూట్యూబర్స్ నేను చెప్పేది అదే, ఎవ్రీ డే పెట్టాము అంటేనే ఈ అల్గారిథం క్యాచ్ అవుతుంది, మన వీడియోస్ పోతాయి. లేకపోతే ఎంత పెద్ద యూట్యూబర్ అయినా ఆగిపోతాయి అన్నమాట. సో ఏంటి అంటే కష్టపడాలి దీనికోసం, మంచి కంటెంట్ పట్టుకోవాలి, రోజు వీడియోలు చేయాలి. ఇంత ప్రాసెస్ ఉంటుంది. ఎడిటింగ్కి త్రీ టు ఫోర్ అవర్స్ పడుతుంది మాకు, ఎడిట్ చేసుకోవాలి. నాదంతా ఓన్ వాయిస్ వీడియోస్ కాబట్టి నాకు పెద్దగా అంత ఉండదు ఎడిటింగ్. సో చాలామంది అవి చూపించాలనుకున్న వాళ్ళు, వంట చేయాలనుకున్న వాళ్ళకి చాలా కష్టపడుతున్నారండి ఇక్కడికి వచ్చి. ఒకళ్ళ మోసం చేయటానికైతే ఆడవాళ్ళు రావట్లేదండి ఇక్కడికి. ఎంతో కష్టపడి ఇంట్లో పనులు చేసుకొని వచ్చి ఇక్కడ యూట్యూబ్ చేసి యూట్యూబ్ క్లిక్ అయితే సంపాదించుకుంటున్నారు, అది జరిగేది. సో ఇలా ఒక మంచి పేరు వచ్చిన తర్వాత డీఫేమ్ చేయటానికి కొంతమంది ఉంటారు. సో నా యుద్ధం వాళ్ళ మీద, వీళ్ళని కట్టడి చేయాల్సిందే. ఇవా రేపు ఇప్పుడు ఈరోజు ఆమెకు జరిగింది, రేపు నాకు జరుగుతుంది, రేపు మీకు జరుగుతుంది, ఇంకోళ్ళు జరుగుతుంది. వీళ్ళు ఎలాంటి వాళ్ళు అంటే యూట్యూబర్స్లోనే కొంతమంది ఉన్నారు. ఎలాంటి వాళ్ళు అంటే వాళ్ళకు ఓన్ కంటెంట్ అనేది ఉండదు, వాళ్ళ స్వయంగా చెప్పే కంటెంట్ ఉండదు. ఇప్పుడు నా కంటెంట్ మోటివేషను, లేడీస్కి ఉపాధి మార్గాలు చూపించటం, ఎక్కువగా ఇవే ఉంటాయండి నా కంటెంట్స్. సో వాళ్ళకి ఓన్ తెలివి లేదు, ఓన్ కంటెంట్ లేదు, వ్యూస్ రావు. అప్పుడు ఏం చేస్తారు అంటే ఇట్లా తిట్టుకుంటా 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 వీడియోలు పెడతారు. సో వీళ్ళు నెగిటివ్ని ప్రాపగాండా చేసే బ్యాచ్ అనమాట. ఈ బ్యాచ్ మీద నా ఫైట్, అంతేగాని పాపం మా మహిళల మీద కాదండి. మీరు అర్థం చేసుకోవాలి. నేను పక్కా అమ్మ మాట ఆవిడకి సపోర్ట్ చేస్తున్నాను ఇందులో. నేను ఓపెన్గా చెప్తున్నాగా, ఎందుకు అంటే ఎవరికి కూడా ఇలా వర్క్ ఫ్రమ్ హోమ్ అని చెప్పి మోసం చేస్తే వాళ్ళకి ప్రమోషన్ చేయాలని ఎవరు తెలవ తెలవక చేసిన తప్పు సరిదిద్దుకుంటుంది ఆవిడ. ఆవిడే వాళ్ళ మీద కేసు వేసింది. సో బాధిత మహిళలు మీరందరూ కూడా ఒక టీం లాగా అవ్వాలి. టీం లాగా అవ్వి ఆవిడని అప్రోచ్ కండి. అందరు కలిసి వర్క్ ఫ్రమ్ హోమ్ వాళ్ళ దగ్గర నుంచి మీ డబ్బులు తీసుకునే మా గతంలో కూడా ఇట్లానే ఇన్స్టాగ్రామ్లో కూడా జరిగింది. ఎస్ఎస్ కపుల్ అని ఉన్నారు కదా, మాకు బాగా తెలుసు. సో ఇట్లా ఇద్దరు ముగ్గురు కలిసి ఏం చేశారు అంటే పాపం మామూలు ప్రమోషన్స్ చేసుకున్నారు. చేసుకునేసరికి ఆవిడ ఏం చేసింది, డబ్బులన్నీ తీసుకుని ప్రోడక్ట్ ఇవ్వట్లేదు. ఇమ్మీడియట్ వాళ్ళు ఏం చేశారు తెలుసా, ఎస్ఎస్ కపుల్ వాళ్ళు వెళ్ళి కేసు పెట్టి ఎట్లాగైతే బాధితులందరికీ డబ్బులు ఇప్పించారు. అట్లా మనం ఫైట్ చేయాల్సింది వాళ్ళ మీద, వీళ్ళ మీద కాదు. మీకు అర్థమవుతుందా? ఇంకొకటి ఏంటంటే నెగిటివిటీ స్ప్రెడ్ చేసే వాళ్ళ మీద. అప్పుడు మేము ఎవ్వరం ఇన్స్టాగ్రామ్లో ఎస్ఎస్ కపులాలు ఇట్లా చేశారని వాళ్ళకి అగేన్స్ట్ పెట్టలేదు, మేము సపోర్ట్ ఇచ్చాము. అట్లాగే ఇక్కడ కూడా మేము సపోర్ట్ ఇస్తాము, సపోర్ట్ ఇస్తాము. ఆ ఫేక్ ప్రమోషన్స్ చే చేయించుకునే వాళ్ళు ఉంటారు కదా, వర్క్ ఫ్రమ్ హోమ్ వాళ్ళు, ఇట్లాంటి వాళ్ళ మీద మేము ఫైట్ చేస్తాము, చేయాలి కూడా. ఇప్పుడు బాధితులు ఇండివిజువల్గా మేము వెళ్ళలేమంటే ప్రతిదానికి మార్గం ఉంది. ఇండివిజువల్గా ఇంట్లో ఉండే ఆడవాళ్ళు మనం పోలీస్ స్టేషన్ చుట్టూ అయితే తిరగలేం, అసలు ఎప్పుడు వెళ్ళిన అలవాటు కూడా మనకు ఉండదు. కాబట్టి ఏం చేయాలి అనేది నా దగ్గర ఒక ఐడియా ఉంది, మాకు తెలుసు. కాబట్టి బాధితులు మహిళలందరూ అప్రోచ్ కండి. కింద ఈ వీడియో కింద కామెంట్ పెట్టండి, లేకపోతే నా ఫోన్ నెంబర్, నా బిజినెస్ నెంబర్ పెడితే, ఎందుకంటే నా బొటిక్ నెంబర్ ఉంటుందండి, నా బొటిక్ నెంబర్ కింద కామెంట్స్లో పెడతా. బాధిత మహిళలు చూస్తున్నట్టయితే కనుక ఒకవేళ మీరు మీ ఫోన్ నెంబర్ పెట్టుకోలేని పరిస్థితిలో ఉంటే ఈ నెంబర్కి మీరు కాంటాక్ట్ అవ్వండి, నేను మీకు హెల్ప్ చేస్తాను. ఎలా వెళ్ళాలి, ప్రాపర్ వేలో ఎలా వెళ్తే మీ డబ్బులు మీకు వస్తాయి అనేది నేను మీకు చెప్తాను. అంతేగాని ఈ ఈ వీళ్ళు కొంతమంది యూట్యూబర్స్ వచ్చి పిచ్చి బూతులు, పిచ్చి తిట్లు ఇవన్నీ తోటి యూట్యూబర్స్ని అలా తిట్టకూడదండి. వాళ్ళల్లో ఉన్న మంచిని మీరు గ్రహించండి. ప్రమోషన్స్కి వెళ్ళకండి, చూడకండి. మీరు వాళ్ళు చెప్పినా మీరు కొనకండి, వాళ్ళు చేస్తారు వెళ్ళిపోతారు. వాళ్ళు చేసిన యూట్యూబర్స్ చేసిన మంచి వీడియోస్ని మీరు గ్రహించండి, చూడండి, ఎంజాయ్ చేయండి, అంతవరకు. ఇది నేను చెప్పే సలహా. అంతేగాని మీ ఫైట్ ఈ తిట్ల పురాణాలు ఇది చెప్పే వాళ్ళ మీద మా నేను ఖండిస్తున్నాండి. అలా చేయటం చాలా తప్పు. తోటి యూట్యూబర్స్ ఎంత కష్టం ఉంటుంది మీకు తెలియదు, అంటే మీకు ఓన్ కంటెంటే ఉండదు అనమాట. సరే, వీళ్ళు తిట్టుకుంటా యూట్యూబ్ చేశారు, బాధిత మహిళలకు డబ్బులు వచ్చాయా? వచ్చాయా అంటే చెప్పండి. రావు. ఎందుకంటే వాళ్ళు ఏం చేస్తారు తెలుసా, మాలాంటి వాళ్ళ హెల్ప్ చేస్తారు, అట్లాంటి వాళ్ళు ఏం చేయరు. తిడతారు, వీడియో పెడతారు, వాళ్ళ డబ్బులు వాళ్ళకి వచ్చేస్తే పక్కన పడతారు. వాళ్ళని హెల్ప్ చేయమని అడగండి, ఏమైనా చేస్తారేమో, ఏమైనా ఐడియా ఏమనండి ఇస్తారేమో, ఇవ్వరు. వాళ్ళకి ఏంటంటే కంటెంట్ కావాలి, డబ్బులు కావాలి, వీడియో బాగా వెళ్ళిపోవాలి, అందరు చూడాలి, వాళ్ళ డబ్బులు వాళ్ళు వేసుకుంటారు, పోతారు. ఇవాళ నిన్ను తిడతారు, రేపు వాళ్ళని తిడతారు, రేపు వాళ్ళని తిడతారు, అందరినీ తిడతారు. ఎందుకంటే వాళ్ళకి ఓన్ కంటెంట్ అనేది వాళ్ళకి లేదు. ఏదైనా యూట్యూబ్లో పాజిటివ్ కంటెంట్ పెట్టాలండి. వాళ్ళని తిట్టుకుంటా వీళ్ళని తిట్టుకుంటా ఇవి కాదు, జనాలకి పనికొచ్చే కంటెంట్ పెట్టాలి. సో ఈ వీడియో ద్వారా నేను ఏం చెప్తున్నా అంటే, బాధిత మహిళలందరి కింద కామెంట్లో మెసేజ్లో నాకు పెట్టండి, నేను మీకు తప్పకుండా మార్గం చూపిస్తాను. తప్పకుండా కూడా మీ డబ్బులు రికవరీ అవుతాయి, మీ మీకు వస్తాయండి. అండ్ మీరు ఎవ్వరు ఇట్లా తిట్టుకుంటా వీడియోలు చేసే వాళ్ళని మీరు ఎంకరేజ్ చేయొద్దు. ఎందుకంటే వాళ్ళు ఏం హెల్ప్ చేయట్లేదండి, వాళ్ళు అసలు ఏం చేయట్లేదు, హెల్ప్ చేయట్లేదు. కాకపోతే యూట్యూబ్ని భ్రష్టు పట్టిస్తున్నారు. సో ఇట్లాగే తిట్టుకుంటారు కావచ్చు వీళ్ళు అని. ఏంటండి ఇది అసలు? ఇప్పుడు లంచం తీసుకుంటున్నాడనో లేకపోతే సపోజ్ ఒక తప్పు చేశారనో ఒక మనిషిని సస్పెండ్ చేస్తారు. చేసినప్పుడు వీళ్ళన్ని పేపర్స్లో అన్నిట్లో వేస్తారు. దానికి రియల్గా వాడు చేసి ఉండకపోతే, అంటే నేరం రుజువు కాకముందే వాడిని అన్నిట్లో మీరు ఇట్లా ప్రచారం చేసినట్టయితే, జనరల్గా జరిగేది చెప్తున్నా, చేస్తారు. వాడు మానసికంగా సగం చచ్చిపోతాడు. తీరా వాడు ఒక రెండు నెలలకు మూడు నెలలకు ప్రూవ్ చేసుకొని నేను ఈ తప్పు చేయలేదు అని చెప్పినప్పుడు ఈ సోకాల్డ్ ఎవరైతే అందరు పోస్ట్ చేశారో వాళ్ళు ఎందుకు పోస్ట్ చేయరండి? పాపం ఆయన నిర్దోషి, మమ్మల్ని క్షమించండి, మేము తొందరపడ్డామని మీరు పోస్ట్ పెట్టాలి. పెడుతున్నారా? పెట్టరు. మానసికంగా వాళ్ళు వాళ్ళ ఫ్యామిలీ చచ్చిపోతారండి పాపం. అందుకని నేర నేరం నిర్ధారణ కాకముందే తిట్టుకుంటా ఎవ్వరి మీద పెట్టకూడదు, క్రైమ్ అండి. మానసికంగా చాలా బాధపడతారు. ఇప్పుడు ఈవిడే ఉన్నారు, అన్ని బూతులు అన్నీ తిట్టుకుంటా అసలు ఎంత చక్కటి వీడియోస్ చేస్తారు, ఎంత సాంప్రదాయంగా ఉంటారు. నాకు నచ్చిన కొన్ని ఛానల్స్లో ఈ ఛానల్ అండి. ఆవిడ నాకేం ఫ్రెండ్ కాదండి, నేను సపోర్ట్ చేయట్లా, బట్ నేను ఎంకరేజ్ చేస్తాను ఇలాంటి మంచి ఛానల్స్ని. కానీ తప్పు జరిగింది, జరిగినప్పుడు ఏం చేస్తుంది, ఆవిడే యాక్షన్ కేసు వేస్తుంది కదా వాళ్ళ మీద.
ఆవిడే వేస్తుంది వెనక నుంచి వర్క్ ఫ్రమ్ హోమ్ మీద ఆవిడ నూరుకుంటుందా? ఇంత డిఫేమ్ చేసిన వాళ్ళని ఊరుకుంటుందా అండి? ఇంకొకళ్ళు ఏంటి, కోట్లు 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 ఏమండి, ఒక్క వర్క్ ఫ్రమ్ హోమ్ యాడ్ ఇస్తే అసలు యాడ్ ఇవ్వాల్సిన పనే లేదండి. నేను మంచి యూట్యూబర్స్కి చెప్తున్నా, మీరు ప్రమోషన్స్కి వెళ్ళకండి, మీ యూట్యూబే మీకు ప్ర మీకు డబ్బులు ఇస్తుంది చక్కగా వీడియోకి. ఇలాంటి చెత్తగాళ్ళని నమ్మి డబ్బులు వస్తాయి అనుకోకండి. మీ ప్రతి యూట్యూబ్ ఒక ఆణిముత్యాలండి మీవి, మంచి యూట్యూబర్స్వి, మీయే బయటికి వెళ్ళిపోతాయి, దాని ద్వారా వస్తుంది. మనం ఎవ్వరికీ చేయక్కర్లేదు, ఎవ్వరికి ప్రమోషన్ చేయక్కర్లేదు యాక్చువల్గా. ఎందుకంటే వెనక నుంచి వాళ్ళు జెన్యున్ కాకపోతే మనం నష్టపోతాం. సో నేను ఫైనల్గా చెప్పేది ఏంటంటే, బాధిత మహిళలకి ఇట్లా తిట్టుకుంటా యూట్యూబ్ చేసిన వాళ్ళు ఒక్క రూపాయి హెల్ప్ కూడా చేయరండి. సో మీకు నేను ఎలా తీసుకురావాలనేది మార్గం ఉంది, మనం ఆలోచిద్దాం, మనం ఫైట్ చేద్దాం. అది పక్కన పెడితే ఇలా తిట్టుకుంటా పెట్టే వాళ్ళ ఛానల్స్ మీరు చూసినంత కాలం వాళ్ళు అట్లా తిట్టుకుంటూనే పెడతారు. వాళ్ళకి పనిష్మెంట్ అనేది ఖచ్చితంగా రావాలి. ఆవిడ కేసు పెట్టి మంచి పని చేశారు. ఇట్లాంటి వాళ్ళ నోళ్ళు మోయించాలి. ఎందుకంటే ఎక్కడో కానీ యూట్యూబ్లో ఎంత వర్స్ట్ వస్తున్నాయండి. ఎవరో ఎందుకు మీకు పేరు నేను అనకూడదు, ఆ రెడ్డి ఉంది కదా, ఆమె ఎట్లా చేస్తుందండి వీడియోస్ అంటే, ఇది రెడ్డిస్ని అంటలేదండి, ఆమె ఆమె పేరు చెప్పటానికి లాస్ట్ చెప్తున్నా. అసలు శారీ మంచిగా ఉండదు, ఏం మంచిగా ఉండదు, చేపల కూర చేస్తుంది, అది చేస్తుంది, ఎంత వర్స్ట్గా ఉంటుంది. అలాంటి వాళ్ళకి లక్షల్లో వ్యూస్, ఇంత మంచిగా చేసే వాళ్ళకేమో ఇట్లా. సో ఇది తిట్టుకుంటూ చేసేవాళ్ళని నేను ఏం చెప్తున్నా అంటే, అమ్మ మీకు మీరు కంటెంట్ సంపాదించండి, వేరే వాళ్ళని తిట్టుకుంటా కంటెంట్ చేయకండి, నెగిటివిటీని స్ప్రెడ్ చేయకండి, బీ పాజిటివ్, పాజిటివ్గా వీడియోస్ చేయండి. మీకు చేత కాకపోతే ఊరుకోండి, కానీ ఇలా చేస్తే ఖచ్చితంగా కేసు అనేది పడుతుంది. ఇప్పటిదాకా కొంతమంది ఊరుకున్నారు, కానీ ఇట్లాంటి యాక్షన్ అనేది ఖచ్చితంగా తీసుకోవాలి. ఆవిడ మంచి పని చేశారు. అమ్మ మాట ఆవిడ చేసిన దానికి నాకు చాలా హ్యాపీగా ఉంది. వీళ్ళందరి నోళ్ళు మూతపడాలి. తిట్టు ఈ తిట్టుకుంటా పెట్టి ఫాల్స్ ఎలిగేషన్స్, నేరం రుజువుపరణ కాకముందే మీరెవరండి తిట్టుకుంటా పెట్టేది? పోనీ ఆ మహిళలకి, బాధితులకి మీరేమన్నా ఒక రూపాయి హెల్ప్ చేయగలిగారా? ఏం చేయలేరు. నెగిటివిటీ స్ప్రెడ్ చేస్తారు అంతే, మీరు ఏమి చేయలేరు, మీ వల్ల కాదు. సో దయచేసి కంటెంట్ క్రియేట్ చేయండి, తిట్లు కాదు. అండ్ అందరికీ కూడా నేను చెప్పేది ఏంటి అంటే, ఈ బాధిత మహిళలకి ఈ వీడియోని పెట్టండి, నేను హెల్ప్ చేస్తాను వాళ్ళకి. ఓకేనా? Thank you friends.